ఒకామె రెండు సంచులు పట్టుకొని ఆటోలో దిగింది. తీరా చూస్తే రోజా ఆంటీ అంటూ మంత్రి రోజాను టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి తనదైన శైలిలో ఆటాడుకున్నాడు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మంత్రి రోజాపై ఆనం సెటైర్లు వేశారు. అవేందో ఆనం మాటల్లోనే విందాం.
రోజానా ఫైనల్గా ఆమె దగ్గరికి వస్తారా మీరు? మొన్న వీడియో చూసా, నిన్న అనుకుంటా, లావుగా ఒక మనిషా, లావుగా ఆటోలో ఒక ఇది బ్యాగ్ పెట్టుకునే శాంటా క్లాస్ డ్రెస్ వేసుకుని చూడలే ఎవరు అని. బా ఎవర్రా మంచి మంచి శాంటా క్లాస్, గిట్టమైన శాంటా క్లాస్ని తీసుకొని వచ్చారని రెండు బ్యాగులు పెట్టుకొని సంచులు పెట్టుకొని ఆటోలో దిగింది. అది వీడియో చూసా, ఎవడ్రా ఈ చూస్తే ఆంటీ. ఏ ఆంటీయా? రోజా ఆంటీ. ఊడమ్మ పడో దీనికేం పిచ్చి పట్టిందిరా అని అర్థం కాల. వెంకటేశ్వర స్వామి మాత్రం అమ్మ ఇది అటు పడిందిరా, శాంటా క్లాస్ వేసుకొని నన్ను వదిలేసిందిరా, లేకపోతే దర్శనంకి వచ్చేస్తుందిరా రోజు, దానికి వేరే పనే లేదంటున్నాడు వెంకటేశ్వర స్వామి. ఆడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయావో దర్శనాలు అమ్ముకుందే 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 అమ్ముకుంది. ఈ రోజు వచ్చినాడు రేపు రాడు, మొన్న వచ్చినాడు మళ్ళీ ఒక నెల కనిపించడు. అంతా కొత్త కొత్తోళ్ళు, అంతా ప్యాకేజ్ డీల్స్. సిగ్గు లేకుండా ఇప్పుడు 100 సార్లు అడిగా నేను. ఏమని అడిగాను? అమ్మా నువ్వు ప్రోటోకాల్ దర్శనం పోతున్నావు కదా, ఎవరెవరి పేరుందో ఈ అమ్మా లిస్ట్ అన్న. ఇచ్చిందా? మళ్ళీ ఆమె రూల్స్ మాట్లాడద్దు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, మేమందరం నగరిలో ధర్నా చేస్తాం, మా అక్కకి టికెట్ ఇవ్వాల్సిందే, రోజాకి టికెట్ ఇవ్వాల్సిందే. తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం వైసీపీని, రోజాకి టికెట్ తీసేదానికి లేదు లేదు లేదు. నగరి ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయండి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేయండి, అయ్యా రోజాకి టికెట్ ఇవ్వండి, ఈసారి తుక్కు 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 తుక్కుగా ఓడించాలని మాకు ఆ కసి ఉంది, ఆ కసి లోపలుంటే మంచిది కాదు, హెల్త్కు కూడా మంచిది కాదు. కాబట్టి రోజాకి 100% టికెట్ ఇవ్వాలి. పాస్టర్లు గారు, చర్చిల్లో ఉండే పాస్టర్ల గారికి నేను నమస్కరించి చెప్తున్నా, అవి ఎర్ర డ్రెస్ వేసుకొని చర్చిల్లో తిరగద్దేమో, ఉండి కొట్టేస్తుంది, జాగ్రత్త, మీ ఉండి తగుడు కొట్టేస్తుంది. ఆ తిరుపతిలో కొంచెం లేదంటే మీరే పెట్టుకోండి, మాకేం ఇబ్బందులే, కానీ జాగ్రత్తగా ఉండండి. బ్యాగులు బ్యాగులు తెచ్చి ఉండి సంచులో పెట్టుకొని వెళ్ళిపోద్దేమో సంకలో, జాగ్రత్తగా ఉండండి మనవి చేస్తున్నా. Please be careful.
ఏమో నియోజకవర్గంలో తిరుగుతారు శాంటా క్లాస్ ప్రజలకి.
Yeah,
ఆమె విజయవాడలో తిరిగింది ఎందుకని?
ఆ నగరిలో, ఓహో విజయవాడలో తిరిగిందా, ఇక్కడ కాదా, నగరిలో కాదా?
ఏదో పిచ్చి ఆ కెమెరాల్లో ఆ టిక్ టాక్ రీల్స్ చేస్తే అది కూడా వదలరు చూడు, ఎంత కకృతో. అందరు జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకున్నారు. ఆ టిక్ టాక్ రీల్స్, ఆ రీల్స్ చేస్తే యూట్యూబ్లో బాగా పోతే డబ్బులు వస్తాయంట, ఆ డబ్బుల కోసం చేసినట్టుంది. అయినా బా భలే శాంటా క్లాస్ బా సూపర్. ఇంకా any more last question, one more. PK గురించి ఎవరు అడిగింది?
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.